ప్రమోదన్న నమస్కారం. ఉంగరం గుర్తు అక్క, ఉంగరం గుర్తు తాత. హాయ్, ఉంగరం గుర్తు.
అధికారం ఉన్నది మన
ఈ మేనిఫెస్టో పెట్టినాం తాత ఇది, సరేనా? ఈ మేనిఫెస్టో అనేది మన సొంత డబ్బులతో పెట్టింది. చూడు, చదువు ఒకసారి.
కొద్దిగా వెళ్తుర్రా.
ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మన ఊరిని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి జిల్లా స్థా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత నాది. మీరు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుచున్నాను.
ఓకే ఓకే సార్, నాకు పింఛన్ వస్తలేదు కదా, అరవై నాలుగు ఏళ్ళు అవుతున్నది.
పింఛను ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పింఛన్ రావడం లేదు కదా, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి చే ఇప్పుడు చేపించే బాధ్యత మాది.
మా ఇంట్లో ఒక్కటి కూడా లేదు పింఛను.
ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకు, ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి చేపిస్తాము.
ఓకే.
మీరు ఓటేసి మెజార్టీతో గెలిపించాలని కోరుకున్నాము.
ఉంగరం గుర్తుకే.
నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సర్పంచ్, కోరట్పల్లి సర్పంచ్గా పోటీ చేస్తున్న ఉంగరం గుర్తు. తాత, ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలా. ఎందుకంటే గతంలో ఉప సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో పనులు చేయడం జరిగింది. ఇప్పుడు సర్పంచ్ అవకాశం ఇస్తే ఇంకా ఊరుని రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి తెలియజేస్తున్నాను. నమస్కారం తాత. కొంచెం ఉంగరం గుర్తు ఓటేసి నవీన్ కుమార్ రెడ్డి గతంలో ఉప సర్పంచ్ చేయడం జరిగింది. ఉప సర్పంచ్ ఉన్నప్పుడు ఎన్నో పథకాలు చేసి మన ఊరిని అభివృద్ధి చేసినాము. ఇప్పుడు సర్పంచ్ అవకాశం ఇస్తే గ్రామంలో పుట్టినటువంటి ఆడబిడ్డకు ఐదు వేల పదహారు రూపాయలు నా సొంత డబ్బులు, మగపిల్లాడికి రెండు వేల పదహారు రూపాయలు నా సొంత డబ్బులు, అలాగే ఆడపిల్ల పెళ్ళి అయితే ఐదు వేల పదహారు రూపాయలు, మగపిల్లాడికి పెళ్ళి అయితే రెండు వేల పదహారు. మన ఊరుకు అవసరానికి శవపీఠిక అంటే ఫ్రిడ్జ్ అది లేదు కాబట్టి దాన్ని కూడా ఊరు మీకు డొనేట్ చేయడం జరుగుతుంది. నా సొంత డబ్బులతో గ్రామబుద్ధి కమిటీకి డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే స్కూల్లో, హై స్కూల్లో టెన్త్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు రెండు వేల పదహారు రూపాయలు, సెకండ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి వెయ్యి పదహారు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ సిక్స్ నేను పెట్టిన మేనిఫెస్టో నా సొంత డబ్బులతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మిగతా మూడు ఉన్నటువంటి మేనిఫెస్టోలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో భూములు కానీ, ఇంకేమైనా సమస్యలు, డ్రైనేజ్ల గురించి కానీ, వీధి లైట్లు కానీ, ఇంకా నిరంతర ఏవైతే ఉంటాయో అవి, పెన్షన్స్ కానీ, రేషన్ బియ్యం కానీ, రేషన్ కార్డ్స్ కానీ, అవి ఇందిరమ్మ ఇండ్లు కానీ, అవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి లేని వాళ్ళకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్ మంచి మెజార్టీతో గెలిపించాలని నమస్కారం చేస్తున్నానమ్మా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
నవీనన్న నాయకత్వం, నవీనన్న నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.